ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మనకి ఆ కూరగాయలు వచ్చినాయి, ఈ కూరగాయలు వచ్చినాయి, అవి బాగా వచ్చినాయి, ఇవి బాగా వచ్చినాయి అనే కాకుండా మనకు వచ్చిన నష్టాలను కూడా ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉండాలండి. దాని నుంచి మనం నేర్చుకుంటూ ఉండాలన్నమాట. నేనైతే ఇక్కడ మీకు ఇక్కడ చూపించదలుచుకున్నాను. చూడండి, నేను బీరపాదులు ఈ హండ్రెడ్ రూపీస్ టబ్లో బీరకాయలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. అంటే సుమారుగా ఒక ఏడు ఎనిమిది కాయలు తీసుకున్న తర్వాత చూడండి, ఈ సైజ్ పిందె కూడా ఎండిపోయింది, ఈ మొక్క మొత్తం ఎండిపోయింది. చూసారా ఎలా అంటే దానికి ఉన్న శక్తినంతా ఉపయోగించి మనకి కావాల్సిన బీరకాయలు ఇచ్చేసిందండి. ఇచ్చిన తర్వాత మనం కొంచెం దానికి బలం అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. అంతేకాదు నీళ్లు కూడా రెగ్యులర్గా చూసుకుంటూ ఉండాలి. బాగా చలిగా ఉంది, మనం పైకి వెళ్ళి ఏం నీళ్లు పడతాంలే అని నేను ఒక వన్ వీక్ పాటు నెగ్లెక్ట్ చేశాను అనమాట. రోజు మార్చి రోజు వచ్చి చూస్తూ మనం నీళ్ళు అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక నాలుగు రోజుల పాటు అయితే నేను పైకి రాలేదు, నీళ్ళు ఇవ్వలేదండి. దాని పర్యవసానం ఈ బీర మొక్క ఇలా అయిపోయింది. బీరపాదు చూసారా, చక్కగా వచ్చిన కాయ కూడా ఎండిపోయింది, ఇంకా ఉన్న పిందెలు కూడా ఎండిపోయాయి. ఇలా మనం తప్పులు చేస్తూనే ఉంటామండి. ఆ మనం గుణపాఠం అనేది నేర్చుకుని మళ్ళీ నెక్స్ట్ టైం ఇలా రిపీట్ కాకుండా ఉండాలి. అదే ఆ మొక్కను మనం సేవ్ చేసుకుని ఉంటే ఇంకా చాలా బీరకాయలు మనకు వచ్చాయన్నమాట. ఇలాంటి తప్పులే చేయకూడదు. మీకు ఎవరికొక్కరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ షార్ట్ చేశాను. Thank you.